స్వరము ఎంతో మంది వింటున్నారు. వాళ్ళందరూ నేను చెప్పేది ఒకటే, ప్రార్థన చేయండి. ప్రార్థన. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన అత్యంత సింహాసనానికి స్తోత్రం ప్రభువా. అయ్యా తండ్రి ప్రభా, ఈ సాయంత్రకాల సమయంలో తండ్రి ప్రభా ఈ మీటింగ్ లో పాల్గొన్న వారందరినీ దీవించండి. వాళ్ళ జీవితంలో ఉజ్జీవము తేవండి ప్రభువా, తేవండి ప్రభువా. అయ్యా తండ్రి ప్రభా, అలాగే తండ్రి ప్రభా మీరు ఈ రెండు రోజులు మరి ఘనంగా జరిపించుకున్నారు మీటింగ్ ప్రభువా. అలాగే ఈ సాయంత్రకాల సమయంలో లాస్ట్ సభలో మీరే ఘనంగా జరిపించుకోండి ప్రభువా. అయ్యా నిన్న దినాన్ని అలా జరిపించుకున్నారు, అలాగే ఈ రోజు ఇంకా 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 ఘనంగా జరిపించుకోండి, ఘనంగా జరిపించుకోండి. నిన్నటి వచ్చి జనము కంట ఈ రోజు ఇంకా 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 వచ్చి తండ్రి ప్రభా వాళ్ళ జీవితము ఉద్యమం తేవాలి ప్రభువా. అయ్యా సేవకులు వస్తున్నారు, మరి సేవకులు వస్తున్నారు ప్రభా, వాళ్ళు బోధిస్తున్న తండ్రి ప్రభా ఇలా జీవితాలు మారి ఈ మీటింగ్ ద్వారా కొన్ని ఆత్మలు లెగాలి, లెగాలి ప్రభువా. అలాగే తండ్రి ప్రభువా, చాలా భయంకరము రోజులు యేసయ్య, చాలా భయంకరము రోజులు ఉన్నాయి తండ్రి ప్రభా. గడియ గడియకు ఏం జరుగుతుందో తెలియటం లేదు. ఇప్పుడు నేను ఎలాగున్నానంటే, ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎలాగున్నామంటే అది దేవుడి కృప, దేవుడి కృప మాత్రమే. దేవుడి కృప లేకపోతే నువ్వు ఎలాగ ఉండలేవు. దేవుడి కృప లేకపోతే మనము ఎలాగ ఉండలేము. దేవుడు కృప ఉంది మనం ఎలాగున్నాము. యవనస్తుల యవనస్తురాల పెద్దలు చిన్నలుగా ఏమిటి నేను చెప్పేది ఒకటే, ప్రార్థన చేయనమ్మా తల్లి తండ్రులు యవనస్తుల యవనస్తురాలా. అయ్యా ఇక్కడ యవనస్తులు చాలా మంది నశించిపోతున్నారు. ఇక్కడ యవనస్తులు చాలా మంది నశించిపోతున్నారు. నిన్నటి రోజు నుంచి దేవుడు జీవిస్తున్నాడు. అయ్యా నేను వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ఏ యవనస్తుడు యవనస్తురాలు నశించిపోకూడదు. అయ్యా వాళ్ళు పాపంలో పడిపోతున్నారేమో, వాళ్ళ ప్రేమ ముసుగులో పడిపోతున్నారేమో, వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారేమో, వాళ్ళని దర్శించండి. ఈ రాత్రికాల సమయంలో వాళ్ళని దర్శించండి. మీరు దర్శిస్తారు ప్రభా. నా జీవితం మార్చినట్టు వాళ్ళ జీవితాలు కూడా మార్చి నీ సన్నిధిలో నీ భక్తిలో నడిచే కృపను దయచేయండి. అయ్యా తండ్రి ప్రభా, మార్నింగ్ మేము ఎక్కడికి వస్తే ఒక తల్లి గారు మాతో చెప్పాడు, అయ్యా మా కుమారుడు నా మాట వినడం లేదు, మా కుమారుడు మాట వినకుండా స్నేహితులు తిరిగి నశించిపోతున్నాడు. దేవుడి సన్నిధిలో వాడబడాలి, మీకులాగా వాడబడాలని తల్లి ఎంతలో మమ్మల్ని చెప్పి బాధపడుతుంది. అయ్యా ప్రార్థన చేయండి మా కుమారుడు కోసము అని చెప్పింది. తల్లికి నేను ఒకటే చెప్తున్నాను, తల్లి నువ్వు కూడా భారంతో ప్రార్థన చేయి, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మా ప్రార్థన కంటే మీ ప్రార్థన దేవుడు ఆలకించి మీ కొడుకు జీవితమే మార్చేస్తాడు. తొందరలో మీ కొడుకు మారి దేవుడి సన్నిధిలో వాడబడతాడు. నేను ఇప్పుడే తీర్మానం చేస్తున్నాను, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చెయ్యి. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయకపోతే నీ కుమారుడు అలాగే పాపంలో ఉండిపోతాడు, అలాగే పాపంలో ఉండిపోతాడు, నీ మాట వినడు. ఇప్పుడే ఇప్పుడే ఈ రాత్రికాల సమయం నుంచే నువ్వు కుమారుడు కోసము మోకరించి కొంత సమయము దేవుడి దగ్గర కన్నీరు కార్చు. నువ్వు ఎప్పుడు కన్నీరు కార్చుతావో అప్పుడు మన దేవుడు నిజమైన దేవుడు మీ కుటుంబంని, మీ కొడుకుని జీవితాన్ని మార్చి దేవుడి సన్నిధిలో, దేవుడి సువార్తల్లో వాడుకుంటాడు. ఏంటంటే ఆ పరిస్థితుల నుంచి నేను కూడా వచ్చాను. ఏంటి నశించిపోతున్నావు, నేను పాపంలో మునిగిపోవాన్ని, దేవుడు దేవుడు నా కుమారుడు పాడైపోతున్నాడు, నా కుమారుడు పాడైపోతే నేను చూడలేను అని నన్ను పట్టుకుని ఇట్టి రీతిగా వాడుకుంటున్నాడు. దేవుడి సేవలు అనేక ప్రాంతాలు వెళ్ళి ప్రకటించడానికి నన్ను వాడుకుంటున్నాడు. అలాగే మీ కుమారుని కూడా వాడుకుంటాడు. నేను చెప్తున్నాను తల్లి, నువ్వు ప్రార్థన చెయ్యి. అలాగే ఈ గ్రామంలో ఉన్న వారిని దీవించండి ప్రభువా. అయ్యా దీవించండి. అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఉన్నారు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి మంచి స్వస్థత దయచేయండి. వాళ్ళ ఒంట్లో ఏ బలహీనత ఉందో ఇప్పుడే యేసు నామములో నీ పరిశుద్ధ రక్తముతో ఇప్పుడే వాళ్ళ ఒంట్లో బలహీనతనంతా కడిగి వేయండి ప్రభువా, కడిగి వేయండి.
అయ్యా నాకు తెలుసు ప్రభువా మీరు కార్యాలు చేస్తారని. అయ్యా మీరు కార్యాలు చేసిన వారు యేసయ్యా. అయ్యా మూడు రోజులు మీటింగ్ మీరు ఘనంగా జరిపించుకున్నారు. అపవాది గారు ఫస్ట్ రోజు గలిబిలి చేద్దామని చూశారు. మీ పని ఆపి వాడు అవమానం కానీ నిందలు కానీ వేద్దామని చూశారు. కానీ మీ పని మాత్రం ఆగలేదు, మీ పని మాత్రం ఆగలేదు. మీరే ఘనంగా జరిపించుకున్నారు. అందుని బట్టి నేను ఎంతో స్తుతిస్తున్నాను ప్రభువా. అలాగే ఈ రాత్రికాల సమయంలో మంచి వాతావరణం దయచేస్తున్నందుకు నీకే వేలాది వందనాలు ప్రభువా. అయ్యా ఇక్కడ వాళ్ళందరినీ దీవించండి. అలాగే సౌండ్ సిస్టమ్ అన్నల్ని దీవించండి, ఆర్కెస్ట్రా అన్నల్ని దీవించండి ప్రభువా. అయ్యా మంచి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు ప్రభువా. ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా అనేక మందికి సువార్త వెళుతుంది, అనేక మందికి సువార్త వెళుతుంది. ఎక్కడికి రాకపోయినా ఈ సౌండ్ ద్వారా వినబడుతుంది నేను అనుకుంటున్నాను ప్రభువా. వాళ్ళ జీవితాలు మార్చింది అయ్యా. అనారోగ్య